లబ్ధిదారులకు FRS వెంటనే రద్దు చేయాలి. లబ్ధిదారులకు వెంటనే FRS రద్దు చేయాలి. లబ్ధిదారులకు వెంటనే FRS రద్దు చేయాలి. లబ్ధిదారులకు వెంటనే FRS రద్దు చేయాలి. అన్ని యాప్లు కలిపి ఒక యాప్గా చేయాలి. అన్ని యాప్లు కలిపి ఒక యాప్గా చేయాలి. కనీస వేతనం వెయ్యి రూపాయలకి FRS వెంటనే రద్దు చేయాలి. లబ్ధిదారులకు వెంటనే FRS రద్దు చేయాలి. అన్ని యాప్లు కలిపి ఒక యాప్గా ఇవ్వాలి. అన్ని యాప్లు
హామీలు అమలు చేయాలి. సమ్మెకాలపు వేతనాలు అమలు చేయాలి. సమ్మెకాలపు వేతనాలు రద్దు చేయాలి. FRS యాప్లను రద్దు చేయాలి. FRS యాప్లను.
అంగన్వాడీలకు వేతనాలు పెంచాలి. అంగన్వాడీలకు వేతనాలు పెంచాలి. జిందాబాద్, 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 జిందాబాద్.
ఈరోజు ఆగస్టు ఇరవై ఒకటి బ్లాక్ డే సందర్భంగా అంగన్వాడీ వర్కర్లు పిఠాపురం స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం ముందు రాస్తారోకో నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా సిఐటియుగా మేము ఒకటి చెప్తా ఉన్నాం ప్రభుత్వానికి. గత ప్రభుత్వం ఏం చేసిందంటే నలభై రెండు రోజులు వీళ్ళ చేత సమ్మె చేయించడం జరిగింది. దాని ప్రభావం గతం ప్రభుత్వం మీద పడింది అని మేము చెబుతా ఉన్నాం. అయితే వీళ్ళు చేస్తున్న పోరాట క్రమంలో నలభై రెండు రోజులు వ్యవధి లోపులో చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు సీఎం గారు వచ్చి మీరు చేస్తున్న పోరాటానికి న్యాయమైన సమస్యల మీద పోరాటం చేస్తున్నారు, అలాగే మీరు మేము అధికారంలోకి వస్తే మాత్రం మీ సమస్యల మీద దృష్టి పెడతాం, మీకు ఎంత వేతనం కావాలో అది మేము వచ్చే విధంగా మాకు అధికారం వస్తే చర్యలు చేపడతామని చెప్పేసి ఇప్పుడు సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అలాగే సుమారు పదిహేను నెలలు కావస్తున్నా సరే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వీళ్ళ యొక్క సమస్యలు సమస్యగానే ఉన్నదే తప్ప నేటికి కూడా వాళ్ళ గ్రాడ్యుటీ కానీ అలాగే వీళ్ళకి రా రావాల్సిన సంక్షేమ పథకాలు కానీ ఏవి కూడా ఇవ్వడం లేదు. అలాగే ముఖ్యంగా ఏంటంటే వీళ్ళకి ఈ యొక్క పిల్లలకి కొన్ని పోషక పదార్థాలు ఇస్తుంటారు. ఆ ఇచ్చే క్రమంలో ఒక FRS అనే యాప్ ఒకటి ప్రవేశపెట్టడం జరిగింది. వీళ్ళకి కూడా సెల్ ఇవ్వడం జరిగింది. అయితే మీరు ఒకసారి ఆలోచన చేయాలని చెప్పి చెప్తా ఉన్నాం. మీరు ఇచ్చిన సెల్లో ఇప్పటికి పాడైపోయినాయి, గత ప్రభుత్వం ఇచ్చిన సెల్లో పాడైపోయినాయి. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే కొత్త సెల్ ఫోన్లు అదే బాగా ఫ్యూచర్ ఉన్న సెల్ ఫోన్ ఇస్తే వాళ్ళు దాన్ని బట్టి మీరు ఏదైతే యాప్లు తీయాలో పిల్లల తల్లిదండ్రుల ఫోటోలు తీయాలని తీస్తారని చెప్పి చెప్తా ఉన్నాం. వీళ్ళకి ఇచ్చేదేమో నెలకి టూ జీబీ డేటా ఇస్తారు. టూ జీబీ నెలకి మారుమూల ప్రాంతంలో అంగన్వాడీ సెంటర్ నిర్వహిస్తే టూ జీబీ డేటా ఎలా సరిపోతుందని చెప్పేసి ఒకసారి మీరు ఆలోచన చేయాలని మేము చెబుతా ఉన్నాం. అయితే గతంలో రిటైర్మెంట్ బెనిఫిట్ సౌకర్యం లక్ష ఇరవై వేలు ఉంటే అది ఇరవై ఇరవై వేలు తగ్గించారు. అది ఎంత మాత్రం కరెక్ట్ కాదని చెప్పి చెప్తా ఉన్నాం. వీళ్ళ పనికి సమాన పనికి సమాన వేతనం ఇరవై నాలుగు వేల రూపాయలు నెలకి ఇవ్వాలి అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. అలాగే ప్రభుత్వం ప్రవేశ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి వీళ్ళ పిల్లలకు వచ్చే విధంగా చర్యలు చేపట్టాలి, ఆలోచన చేయాలి అని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చాలనేసి అంగన్వాడీలు ఇవాళ బ్లాక్ డేగా ఒక ఒకటి నిర్ణయించుకొని ఇవాళ మేము బ్లాక్ డే జరుపుకున్నాము. అయితే ఇవాళ ఏంటంటే మాకు ఎఫ్ఆర్ఎస్ లబ్ధిదారులకి మాకు ఎఫ్ఆర్ఎస్ వెంటనే రద్దు చేయాలి. తర్వాత ఏమో మాకు ఫైవ్ జీ ఫోన్లు ఇవ్వాలి, అన్ని యాప్లను కలిపి ఒక యాప్గా నిర్ణయించాలి. తర్వాత మాకు ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చాలి. మాకు రెండు వేల పద్నాలుగు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చాలి. నెరవేర్చేంత వరకు మేము పోరాడుతూనే ఉంటాము. తర్వాత మేము ఎంతో కష్టపడి ఇంటింటికి తిరిగి లబ్ధిదారులకి ఎఫ్ఆర్ఎస్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది. దానివల్ల మేము ఏం చేస్తామంటే ఫోన్లు కూడా ఆఫీస్కి ఇచ్చేసాము. ఆఫీస్కి ఇచ్చేసిన తర్వాత కూడా మమ్మల్ని పైనుంచి కొంచెం ఒత్తిడి జరుగుతుంది, ఫోన్లు పట్టుకెళ్ళిపోయి మీ వర్క్ చేయాలనేసి. అయినప్పటికీ కూడా మేము మొత్తం అంగన్వాడీ జిల్లా వ్యాప్త మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఫోన్లన్నీ ఇచ్చేసి మాకు ఫైవ్ జీ ఫోన్లు ఇస్తేనే మేము వర్క్ చేస్తాము, యాప్లన్నీ కలిపి ఒక యాప్గా ఇస్తేనే మేము చేస్తామనేసి మేము అధికారులకి చెప్పి ఉన్నాము. తర్వాత ప్రభుత్వానికి కూడా చెప్పి ఉన్నాము. తర్వాత మా వేతనాలు ఇరవై ఆరు వేలు ఇచ్చేంత వరకు మేము పోరాడతాము. మేము నలభై రెండు రోజుల సమ్మెలో ఇచ్చిన హామీలన్నింటినీ కూడా హామీలన్నింటినీ కూడా నెరవేర్చాలని మేము అంగన్వాడీ యూనియన్గా సిఐటి అనుబంధ అనుబంధ సంబంధంగా మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. నా పేరు బి వెంకటలక్ష్మి, అంగన్వాడీ టీచర్ని, రాపా సెక్టార్ లీడర్నండి.